లేడీస్ లో ఎస్పెషల్లీ ఈ కాజల్ యూస్ చేస్తుంటారు, ఇవి ఎంతవరకు సేఫ్ అంటారు?
సి, కాజల్ అన్నది మనం అంటే ట్రెడిషనల్ మన, I mean, people will start scolding me if I tell kajal use చేయకూడదు అన్నది.
<laughs> ఓకే.
మన ట్రెడిషనల్ అదే అని. But kajal is mostly oil based అండి.
ఓకే.
అండ్ మనకి ఈ కళ్ళ దగ్గర there are a lot of oil glands here.
Okay.
Okay.
బయట లోపల.
ఈ ఎడ్జ్లో అన్నమాట. ఈ ఎడ్జ్లో, ఈ కార్నర్లో ఓపెన్ అవుతుంటాయి అనమాట గ్లాండ్స్. హండ్రెడ్స్ ఆఫ్ గ్లాండ్స్ ఉంటాయి.
ఓకే.
ఈ మధ్య I'm seeing a lot of infections of that glands. వీటిని మీబోమియన్ గ్లాండ్స్ అంటాం. సో ఈ గ్లాండ్స్ ఇన్ఫెక్షన్స్ చాలా చూస్తున్నాను నేను. ఎందుకు అంటే వన్, ఆ పోర్స్ అన్ని చిన్న చిన్నగా ఉంటాయి అన్నమాట.
ఓకే.
అవన్నీ బ్లాక్ అయిపోతున్నాయి. బ్లాక్ అయిపోయి ఆ లోపల సెక్రీషన్స్ ఉండిపోతున్నాయి అనమాట. ఆయిలీ సెక్రీషన్స్, కొంచెం పింపుల్స్ లాగా అనుకోండి.
అవును.
సో ఈ సెక్రీషన్స్ are getting stuck అన్నమాట. ఆ స్టక్ అవ్వడం వల్ల ఆ లోపల ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి.
Okay.
Stuck అయ్యి ఇన్ఫెక్షన్ రావడం. కొంతమంది ఏంటంటే ఇక్కడ ఒక గడ్డ, ఇక్కడ ఒక గడ్డ, నాలుగైదు గడ్డలు వచ్చేస్తాయి within a short period of time because of this infection of this glands అన్నమాట.
So because of this kajal.